అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నపూర్ణాదేవి మహిమ. అన్నపూర్ణేశ్వరి విశ్వానికే ఆహారం.
ఒకానొకప్పుడు లోకంలో భయంకరమైన కరువు వచ్చింది. ఎక్కడా ఆహారం దొరకని పరిస్థితి ఏర్పడింది. జంతువులో మనుషులు ఆకలితో అలమటిస్తున్నారు. ఆకలి బాధ మొత్తం సృష్టిని ఆవరించింది. పరమశివుడికి కూడా ఆకలి వేసింది. లోకానికి అధిపతి అయిన ఆయనకు కూడా తినడానికి ఏమీ దొరకలేదు. శివుడు ఆహారం కోసం అడవులలో, నగరాలలో తిరిగాడు కాని ఎక్కడా ఆహారం కనిపించలేదు. చివరకు ఆయన తన భార్య పార్వతీదేవిని చూసి, దేవీ, లోకమంతా ఆహారం కోసం అల్లాడుతోంది. కనీసం మనకైనా తినడానికి ఏమీ దొరకడం లేదు. ఈ లోకంలో ఆహారానికి మూలం ఏంటి అని అడిగాడు. అప్పుడు పార్వతీదేవి, ఆహారానికి మూలం నేనే. ఈ ప్రపంచంలోని ప్రతి ఆహార పదార్థం నా నుంచి.